స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ మగువా ఓ మగువా. ఈ సీరియల్ మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో ఒక విభిన్నమైన కథతో అయితే స్టార్ట్ అయ్యి హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో కూడా దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో సింధూర పాత్రలో నటిస్తున్న నటి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను అయితే మనం తెలుసుకుందాం. సింధూర పాత్రలో నటిస్తున్న ఈ నటి పేరు కృతికా ఉమాశంకరన్. ఉమాశంకరన్ పుట్టి పెరిగింది బెంగళూరులో. ఇక తన స్టడీస్ని కూడా బెంగళూరులోనే కంప్లీట్ చేసుకున్నారు. ఆమె బీటెక్ కంప్లీట్ చేశారు. ఇక బీటెక్ కంప్లీట్ చేసుకున్న ఆమె నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో చదువుతున్న టైంలోనే ఫ్యాషన్ రంగంలోనికి అడుగుపెట్టారు. అలా మోడల్గా కొన్ని యాడ్స్లో కూడా నటించింది కృతిక. ఇక ఆ తర్వాత కన్నడ బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. అలా ఆమె శైలజ అనే సీరియల్లో నటించారు. ఇక ఈ సీరియల్ మంచి పేరు తెచ్చిపెట్టింది కృతికాకి. అలా ఆమెకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం రావడంతో మొట్టమొదటిసారిగా మగువా ఓ మగువా సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది కృతిక. ఇక ఈ సీరియల్లో సింధూర పాత్రలో చాలా బాగా నటిస్తుంది. ఇక ఇప్పటికే సింధూర పాత్రకు గాను రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఫిదా అయ్యారనే చెప్పాలి. అయితే కృతిక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. మరి మగువా ఓ మగువా సీరియల్లో సింధూర పాత్రలో ఆకట్టుకుంటున్న నటి కృతికపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.